అభివృద్ధి పేరుతో ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబీకులు తిరుపతి నగరాన్ని అడ్డంగా దోచుకున్నారని తిరుపతి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఆరోపించారు. తాము గెలిచిన తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డిల అక్రమాలను వెలికితీస్తామని తెలిపారు. తిరుపతిలో జనసేన జెండా ఎగరడం ఖాయమంటున్న ఆరణి శ్రీనివాసులతో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
జనసేనలో కొత్త జోష్ కనిపిస్తోంది. అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మొత్తం నియోజకవర్గం అంతా కూడా కలిగి తిరుగుతున్నారు. దాదాపు డివిజన్ల వారీగా తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు అభ్యర్థి శ్రీనివాసులు మాట చేద్దాం. సార్, ఎట్లా కనిపిస్తోంది? దాదాపు చాలా వార్డు తిరిగారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన కనిపిస్తోంది?
యాభై శాతం తిరుపతి నియోజకవర్గంలో యాభై డివిజన్ల పరిధిలో దాదాపు ఇరవై డివిజన్ల వరకు కూడా సందర్శించడం జరిగింది, ప్రచారం చేయడం జరిగింది. ఇంటింటికి కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం బీజేపీ బలపరిచిన జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మేము ముందుకు వచ్చాను, ఆశీర్వదించండి అనేసి ప్రతి ఇంటికి అడిగితే బ్రహ్మరథం పడుతున్నారు.
మీ ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో వైసీపీ అభ్యర్థి, అంటే నగరాన్ని అంతా కూడా భయంకరంగా డెవలప్ చేసేసాను నేను, చాలా రోడ్లు వేసాను, సుందరంగా తయారు చేశాను, అవే నాకు ఓట్లు రాలుస్తాయన్నారు. ఎంతవరకు వాస్తవం?
ఈ అభివృద్ధి అంతా అనుభవజ్ఞుడైన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వెంకయ్య నాయుడు గారు లోక లోక్సభలో ప్రోటం స్పీకర్గా ఉన్నప్పుడు, అప్పుడు దీన్ని గ్రామీణ, అంతకంటే ముందు కూడా గ్రామీణ మంత్రిగా ఉండేటప్పుడు ఈ తిరుపతి నియ పట్టణాన్ని స్మార్ట్ సిటీగా ఇంక్లూడ్ చేసి దాంట్లో నుంచి వచ్చిన అభివృద్ధే అప్పటి నుంచి కొనసాగుతోంది. ఈయనొచ్చి చేసింది ఏం లేదు.
అసలు ఏం చెప్తారు మొత్తంగా మీ ఎన్నిక ద్వారా?
తిరుపతి ఎన్నికలు తిరుపతి జాతకాన్ని రా తిరగరాస్తాము, మార్పు తీసుకొస్తాము. ఈ అహం అహంభావపూరితమైన ఎమ్మెల్యే అధికారం, మేయర్ అధికారాలని మేము తిరస్కరిస్తున్నాం. మాకు ఈ అధికారం వద్దు, ఈ పార్టీ వద్దు, ఈ ఎమ్మెల్యే వద్దు అనేసి ప్రజలందరూ కూడా తిరస్కరిస్తున్నారు. రానున్న ఎన్నికల్లో డిపాజిట్లు గల్లంతయ్యే పరిస్థితి కూడా ఉంది అని కూడా తెలియజేస్తున్నాం.
ఇది మొత్తంగా జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు చెప్తున్నారు. చాలా స్పష్టంగా చెప్తున్నారు, తిరుపతి చరిత్రను తన గెలుపుతో తిరగరాస్తానని ఆరణి శ్రీనివాసులు చెప్తున్నారు. అట్లాగే ఇప్పటి వరకు ఏదైతే అభివృద్ధి అని చెప్తున్న వైసీపీ చెప్తున్నారు, అది కేవలం తమ సొంత ప్రయోజనాల కోసం చేసిన అభివృద్ధి, కేవలం కుటుంబ పాలనే తిరుపతిలో నడిచింది. వాటికంతా కూడా చర్మగీతం పాడుతూ తిరుపతిలో తన గెలుపు ఖాయమని కూడా ఆరణి శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలుతో మురళి, Ten TV, Tirupati.